నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం కోసం యువత ముందుకు రావాలి. ఏఎల్పురం సర్పంచ్ లోచత సుజాత, వాసవి ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు. అనకాపల్లి జిల్లా GOLUGONDA మండలం కృష్ణాదేవిపేటలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను శ్రీ వాసవి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏఎల్ మేజర్ పంచాయతీపురం సర్పంచ్, అనకాపల్లి జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షురాలు లోచల సుజాత గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సర్పంచ్ సుజాత మాట్లాడుతూ దేశ స్వాతంత్రం ప్రాణత్యాగం చేసిన మహనీయుడు జాతిపిత గాంధీజీ అని కొనియాడారు. బ్రిటిష్ వారి నుండి మనల్ని విముక్తి కల్పించేందుకు ఎందరో త్యాగమూర్తులతో కలిసి పనిచేసి స్వతంత్రం తీసుకొచ్చిన మహనీయుడు గాంధీజీ అని అన్నారు. అదేవిధంగా స్వతంత్ర పోరాటంలో జైలు జీవితం కూడా అనుభవించిన మహోన్నతమైన వ్యక్తి గాంధీజీ అని ఆమె అన్నారు. నేటి యువత రాబోయే కాలంలో దేశ స్వతంత్ర వీరుల యొక్క ఆవశ్యకతను విద్యార్థులకు తెలిసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆమె కోరారు. ముందుగా ఏఎల్పురం జడ్పీ పాఠశాల ఎన్సీసీ విద్యార్థులతో ఏఎస్ఐ నూకరాజు ఆధ్వర్యంలో మార్చ్ ఫాస్ట్ నిర్వహించారు. అనంతరం సర్పంచ్ సుజాత, కార్యదర్శి శ్రీను స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా రోడ్లను శుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో పదవి విరమణ చేసిన ఉపాధ్యాయులు చింతల అచ్చిరాజులు, ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు మరి మహాత్మా గాంధీ గారి 155వ జయంతి శుభాకాంక్షలు అందరికీ. మరి మహాత్మా గాంధీ గారు మనందరికీ తెలుసు, మన స్వాతంత్రం తెచ్చిపెట్టడంలో ముఖ్య నాయకులు. మరి మన గ్రామాలు దేశానికి పట్టుకొమ్మలని నినాదించిన వ్యక్తి. అహింసను సత్యాన్ని ఆయుధాలుగా చేసుకొని మరి 1947 ఆగస్టు 15న స్వాతంత్రం రావడానికి ఎంతగానో కృషి చేసిన వ్యక్తి. ప్రతి ఒక్క స్వాతంత్ర సమరయోధులతో కలుసుకొని మరి మన దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టడంలో ఎంతో ప్రముఖమైన పాత్ర పోషించారని మనందరికీ తెలుసు. మన గాంధీ గారి గురించి మరి మనమే కాదు, రాబోయే తరాల వారు పిల్లలు అందరూ కూడా చరిత్ర తెలుసుకొని మరి గాంధీజీ గారిని కొనియాడంలోనూ మనందరం ఉండాలి. చరిత్ర యొక్క విశేషాలు అందరం తెలుసుకోవాలి. ఎందుకంటే స్వాతంత్రం తెచ్చిపెట్టడంలో ముఖ్య నాయకులుగా మన గాంధీజీ గారు ఉన్నారు. ప్రతి ఒక్క అహింసను, సత్యాన్ని ఆయుధాలుగా చేసుకొని స్వాతంత్రోద్యమంలో ఎంతగా పోరాడారో, జైల్లో ఎంతగా మగ్గారో మనందరికీ తెలుసు. బ్రిటిష్ వారి యొక్క పరిపాలనని పారదోలి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చి అందరూ స్వాతంత్రంగా ఉండాలని ముఖ్య పాత్ర పోషించడంలో గాంధీజీ గారు ప్రముఖ పాత్ర పోషించారు. ఇవన్నీ కూడా మన చరిత్ర తెలుసుకొని మరి గ్రామాల కొమ్మలని చెప్పారు. మరి మనం భారతీయ పౌరులుగా మన దేశానికి మంచి స్వాతంత్ర సమరయోధులకి ఆ నివాళులు అర్పిస్తూ మన గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుకొని మరి దేశానికి పట్టుకొమ్మలుగా ఉంచాలని అందరికీ మనవి చేస్తూ జై గాంధీజీ గారు.